సో ఈ ఎలర్జీ Asthma కూడా అప్పుడప్పుడు అటాక్స్కి గురవుతుంది. అంటే సడన్గా ఎక్కువ అవడం ఎప్పుడు అవుతుందో కొన్ని ఉదాహరణలు చెప్తాను. కొంతమంది అప్పటిదాకా బాగానే ఉంటారు, వాళ్ళు అగరబత్తీలు అవి వెలిగిస్తారు, ఆ స్మోక్ పీల్చడం వల్ల జలుబు స్టార్ట్ అవుతుంది. ఇంకో 2 రోజులు కూడా అలానే కంటిన్యూ చేస్తారు, దానివల్ల అది లంగ్స్కి వెళ్తుంది. అంటే బ్లాక్ అనేది ఈ ముక్కు ఏరియాలో స్టార్ట్ అవుతుంది, స్లోగా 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 లంగ్స్ వరకు వెళ్తుంది. ఇలా అవ్వడం వల్ల ఈ ట్యూబ్స్ ఉంటాయని చెప్పాను కదా ఇందాక నేను లంగ్స్లో, ఇవి ఇలా స్లోగా బ్లాక్ అవుతాయి. సో ఇలా అవుతే ఏమవుతుంది, పర్సన్కి గాలి వెళ్ళదు లోపలికి. సో దానివల్ల ఆయాసం, దగ్గు, పిల్లి కూతలు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీకు అవుతున్నట్టయితే కనుక అది Asthma అటాక్ లాగా మారుతుందని అర్థం. ఇది ఒకటి. రెండవది, అప్పటిదాకా బాగానే ఉంటారు, డస్ట్కి ఎక్స్పోజ్ అవుతారు, ఎవరో డస్టింగ్ చేస్తారు లేకపోతే వీలే చేస్తారు, దానివల్ల జలుబు తుమ్ములతో పాటు ఆయాసం స్టార్ట్ అవ్వచ్చు, లేదా డైరెక్ట్గా జలుబు లేకుండా దగ్గు ఆయాసం స్టార్ట్ అవ్వచ్చు. ఇది ఒక కారణం. ఇంకొంతమందికి అప్పటిదాకా బాగానే ఉంటారు, ఐస్ క్రీమ్కో కూల్ డ్రింక్కో వెళ్తారు, అది తీసుకుంటారు. ఒకరోజు తీసుకుంటే కొంచెం కొంతమందికి జలుబులాగా వచ్చి తగ్గొచ్చు, కానీ కంటిన్యూస్గా తీసుకుంటారు. అప్పుడు దానివల్ల కూడా ఈ ఎలర్జీ Asthma అనేది ట్రిగ్గర్ అయ్యి ఒక అటాక్ లాగా మారే అవకాశం ఉంది. అడ్మిషన్ వరకు పోయేంత అవసరం కూడా రావచ్చు కొన్ని కేసులు. చిన్న పిల్లలు ఉంటారు చాలామంది. చాలామంది ఏం చేస్తారంటే ఎస్పెషల్లీ విలేజెస్లో పిల్లలు పుట్టిన తర్వాత ఈ అగరబత్తీలు ఎక్కువ దగ్గర పెట్టడము, సాంబ్రాణి పెట్టడము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాక్టీసెస్ ఉంటాయి. కొంతమంది నోస్లో ఏదో వేస్తూ ఉంటారు. వీటి వల్ల ఏంటంటే ఈ ట్యూబ్స్ అనేవి వెంటనే బ్లాక్ అవుతాయి పిల్లలకి. చాలామంది ఐసీయూలో అడ్మిట్ అవుతారు చిన్నపిల్లలు. ఇవన్నీ జరిగే చెప్తున్నాను. సో ఇవన్నీ చేయకండి. ఈ అగరబత్తీస్, పర్ఫ్యూమ్స్, దాని తర్వాత సాంబ్రాణి ఈ పిల్లల దగ్గర పెట్టకండి. మీరు బాగా పర్ఫ్యూమ్ వాడతారు, కానీ మీ పిల్లడికి Asthma ఉండొచ్చు, ఎలర్జీ ఉండొచ్చు, వాడు తర్వాత దగ్గుతుంటాడు, తుమ్ముతుంటాడు, మీకు అర్థమవుతుంది ఎందుకో, ఇది కారణం ఉండొచ్చు, చూసుకోండి. సో ఆ ప్రాబ్లం ఎలాంటిదంటే పిల్లలు చెప్పలేరు నాకు ఇది పడట్లేదు అని. అది మీరే గమనించాలి పేరెంట్స్గా, దాని తర్వాత స్కూల్స్లో అయితే టీచర్స్గా. It is your responsibility to pick up children who have allergies and asthma and snoring. తర్వాత డే టైమ్ స్లీపీనెస్. సో వీళ్ళకి ఏంటంటే నోస్ బ్లాక్ అవుతుంది, నైట్ సరిగా నిద్ర రాదు, గురక పెడుతుంటారు రాత్రంతా, సరిగా పడుకోలేరు, ఊరికే ఇలా గురక వస్తుంది, తర్వాత మధ్యలో అని చోక్ అవుతుంటారు. డే టైం ఏమో యాక్టివ్గా ఉండలేరు, లెర్నింగ్ డిఫికల్టీస్ ఉంటాయి, బిహేవియరల్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి. దాని తర్వాత ఊరికే నిద్రపోతుంటారు స్కూల్లో, నువ్వు ఎందుకు ఊరికే నిద్రపోతున్నావు అని టీచర్స్ వాడిని తిడుతుంటారు లేదా కొడుతుంటారు. సో ఇవన్నీ ఏంటంటే ఒక పిల్లాడు చేస్తున్నాడంటే it is not intentional, especially if is doing every day. అంటే there is some disease in the background. ఆ డిసీజ్ని ఐడెంటిఫై చేయడం Doctor చేస్తాడు, కానీ ఫస్ట్ ఐడెంటిఫై చేసేది పేరెంట్, టీచర్ అవుతారు. ఐడెంటిఫై చేసి అబ్నార్మల్గా ఉందంటే ఫస్ట్ కన్సల్ట్ అవ్వాలి, తర్వాత అదేంటనేది Doctor చెప్తారు. సో గమనించాల్సింది మీరే, గుర్తుపట్టాల్సింది మీరే. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా ఒక ఎలర్జీని, Asthma ని, దాని తర్వాత ఒక ఎలర్జీ వల్లనే అన్ని రకాల ఇబ్బందులు. ఎలర్జీ ఎన్ని ఇబ్బందులు పెడుతుందంటే ముక్కు దగ్గర స్టార్ట్ అయితే దాన్ని ఎలర్జిక్ రైనైటిస్ అంటాం. అదే ఎలర్జీ సైనస్లోకి పోతే సైనసైటిస్ అంటాం. అదే ఎలర్జీ గొంతులోకి పోతే దాన్ని ఫారింజైటిస్ అంటాం. దాంట్లో ఊరికే ఇట్లా గొంతు <clears throat> అని ఇబ్బంది అవుతూ ఉంటుంది. సైనస్లో అయితే తలనొప్పి, తల బరువు వస్తాయి. రైనైటిస్లో అయితే జలుబు తుమ్ములు వస్తుంటాయి. అదే ఎలర్జీ లంగ్స్లోకి వెళ్తే దాన్నే Asthma అంటాం. అప్పుడు ఛాతి బరువు అనిపించడం, దగ్గు, ఆయాసం, పిల్లి కూతలు ఇలాంటివి రావచ్చు. సో అలర్జీ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రాబ్లమ్ని క్రియేట్ చేయొచ్చు. కంట్లో అంటే కొంతమందికి I itching బాగా వస్తుంటుంది, దాన్ని I allergy conjunctivitis అంటాం. అదే ఎలర్జీ లంగ్స్కి వెళ్తే దాన్ని బ్రాంకైటిస్ Asthma అంటాం. అదే ఎలర్జీ స్కిన్కు ఉంటే దాన్ని ఎగ్జిమా అంటాం. సో ఎలర్జీ అనేది ఎక్కడైనా రావచ్చు. ఈవెన్ ఫుడ్కి, డ్రగ్స్కి కూడా ఎలర్జీ ఉండొచ్చు. సో ఎలర్జీని ఎంత మాత్రం లైట్ తీసుకోకండి. ఎందుకంటే ఎలర్జీ కూడా స్లోగా ఒక ఆర్గన్ నుంచి ఇంకో ఆర్గన్కి మూవ్ అవుతుంది, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్లోకి వెళ్తుందని మీకు అర్థమైంది కాబట్టి దాన్ని లైట్ తీసుకోవద్దు. ఎలర్జిక్ మార్చ్ అంటాం దాన్ని. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళి ఆ పర్సన్లోనే చిన్నప్పుడు జలుబు ఎక్కువ ఉంటుంది, పెద్ద అయిన తర్వాత వాడికే సైనస్ ఉంటుంది, తర్వాత వాడికే Asthma ఉంటుంది. ఎందుకంటే ఎలర్జీ అనేది అది కంటిన్యూ అవుతుంది. సో దాని మూల కారణం ఐడెంటిఫై చేసి దాన్ని ట్రీట్ చేస్తే అది క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎలర్జీ ఇమ్యూనోథెరపీ అని ఉంది, అది వాడితే ఎలర్జీ కూడా క్యూర్ అయ్యే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మీకు ఎలర్జీ ఉన్నా, లంగ్ డిసీజ్ ఉన్నా ఒక మంచి అలర్జిస్ట్, పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. Take care. Thank you.